డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కలిశారు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు మాత్రము ఎవరు వచ్చి ఇంతగా వెంటనే ఇమ్మీడియట్గా వచ్చి ఎవరు కలవలేదు. కానీ ఈయన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కలిశారంట. అది కూడా మీరు ఆశ్చర్యపోకండి, కలిసింది సినిమా ఇండస్ట్రీ ఏపీకి తీసుకురావడానికి కాదు, సినిమా కార్మికుల బాగు కోసం కాదు. ఇక్కడ వాళ్ళు కలిసింది చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ కోసం అంట. చంద్రబాబు నాయుడు అపాయింట్ కోసము స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ నుంచి అల్లు అరవింద్తో అల్లు అరవింద్ టీము వచ్చారనమాట. వచ్చి పవన్ కళ్యాణ్ని కలిసింటే ఆ బిల్డప్ చూడాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏంటి ఆయన ఫోకస్, ఆ కెమెరాల ఫోకస్, ఆయన కూర్చుండే విధానము అరే అంతేకా. అది కాకుండా ఆయన వీళ్ళంతా వెయిట్ చేస్తూ ఉంటే ఆయన తర్వాత వస్తాడనమాట. అంతేకాకుండా అత్తారింటికి <laughs> మొన్న వచ్చింది కదా అది, ఆ సినిమా బాగానే ఉంది. అదే ఆ సినిమా నేను కూడా చూసాను కాబట్టి అత్తారింటికి దారేదేదో సినిమాలో నడుస్తూ ఉంటే కాళ్ళకి కెమెరా కాళ్ళకి పెట్టి తీస్తారు కదా సినిమాలో, అట్లాగా ఈయన నడుస్తూ ఈయన వస్తూ ఉంటే వాళ్ళంతా కూర్చోని ఉంటే ఒక రూమ్లో ఈయన వస్తూ ఉంటే కెమెరాలన్నీ ఆయన్ని కాళ్ళు ఫోకస్ అబ్బో అబ్బో buildup deputy CM అనమాట. ఈయన బిల్డప్ డిప్యూటీ సీఎం అయిపోయాడు అనమాట. ఈయన వీళ్ళంతా వచ్చింది కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళంతా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు వచ్చి చిరంజీవి ఏదో దండం పెట్టాడు, జగన్మోహన్ రెడ్డి గారు దండం పెట్టలేదంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆయన చెప్పేది వింటున్నాడు కానీ ఈయన దండము అది ఆలోచించలేదు. కానీ అది పట్టుకొని ఎంత ట్రోల్ ఎంత జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారో చూసామన్నమాట. ఇప్పుడు ఇది కనిపించదేమో, ఇప్పుడు మస్తు బాగుందేమో సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి. ఈ పవన్ కళ్యాణ్ కోసం వెయిట్ చేస్తూ ఈ చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ కోసం స్పెషల్ ఫ్లైట్లో వచ్చి సన్మానించడానికి, చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని సన్మానించడానికి స్పెషల్ ఫ్లైట్లో వచ్చారు. కానీ పవన్ కళ్యాణ్ సన్మానించారు కానీ పాపం చంద్రబాబు నాయుడు సన్మానించేకి పాపం అపాయింట్మెంట్ ఇంకా పవన్ కళ్యాణ్ ఇవ్వాలంట. మరి చూడాలి ఎప్పుడు ఇస్తాడో ఏమో తెలియదు. కానీ సినిమా ఇండస్ట్రీలో మొత్తానికి మీకు ఇట్లాంటి వాళ్ళేనేమో మీకు కావాల్సింది కూడా అనిపిస్తూ ఉంది. కాండి కానీ మీకు మీరు మీ కాళ్ళ కింద బతకాలనే ఉంది మీకు. కాబట్టి ఎవరైతే వచ్చారో వాళ్ళకి మరి ఎంత మాత్రమో సినిమా ఇండస్ట్రీని మరి ఏపీకి తీసుకొస్తారో, ట్యాక్స్లన్నీ తెలంగాణలో కడుతున్నారు కదా, మరి వాళ్ళు అవన్నీ తీసుకొచ్చి మరి ఏపీకి ప్రజలకి మరి ఏం బాగా చేస్తారో చూడాలి. కానీ ఇక్కడ దోచుకోవడానికి మాత్రం పరిగెత్తొస్తారు స్పెషల్ ఫ్లైట్లో. ఛీ.